గురించి మాట్లాడినప్పుడు కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి గారు, నేను అంటున్నా సూటిగా, ఆ రోజు సెంట్రల్లో బీజేపీ ఉంది కదా, ఈ రోజు కూడా అదే ఉంది కదా. మీరు నెక్స్ట్ మీరే అధికారంలో ఉంది అప్పుడు కూడా 16 నెలలు మరి ఏ ఒక్క రోజు కూడా మీరు ఏమైనా దమ్ము ధైర్యం ఉందా మీకు? ఉట్టివే అంటే ఉట్టి మాటలు చెప్పి బోగస్ మాటలు ప్రజల్ని అంటే గ్లోబల్ ప్రచారానికి మీరు నమ్ముకురు తప్ప రియాలిటీలో లేరు మీరు. గ్లోబల్ ప్రచారం 18,000 కోట్లకు అమ్ముడు పోయింటే మోడీ అమిత్ షా ఇవాళ వాళ్ళు ఊకుంటారా? ఏది లేదు, అదంతా పోస్టర్ లేపించి కావాలని అలా మీరే చేసారు. 18,000 కోట్ల పోయిన వ్యక్తిని ఇలా మునుగోడుల 48,000తో నిన్ను బొందబెట్టిరానే, నీకు సిగ్గుండాలే. నీకు ఎక్కడ 18,000 ప్రజలు నమ్మిర్రా? నమ్మరు. రేపు ఇక్కడ 1,50,000 మెజార్టీ ఉంటుంది, గుర్తుపెట్టుకో. నీ పని గోవిందా, గుర్తుపెట్టుకో. ఎందుకు చెప్తున్నా అంటే నీకు ఆ ఇలువ కూడా మిగిలాలంటే విమర్శలు, పిచ్చి విమర్శలు మానుకొని ఏదైనా ఉంటే ఎవరికైనా ఉంటే సాయం చేయి. నువ్వు కూడా ట్రస్ట్ గిట్ట పెట్టి పని చేయి, శభాష్ అంటాం మేము కూడా. ఏం చేయడు, ఓ రూపాయి పోవద్దు, కడుపులో బువ్వ కడుపులోనే, కుండల బువ్వ కుండలనే ఉండాలి, కొడుకు మాత్రం మంచిగా ముద్దుగా ఉండాలి. మీది అది ఏం నేర్చుకుని ఇవన్నీ ఏం రాజకీయాలు మా మాకు కూడా ఒక్కొక్కసారి ఏంటంటే ఇవన్నీ ఈ మీడియాకు ఇవన్నీ మా సార్ నిజంగా ఇష్టం ఉండదు. నిజంగా కూడా మేము ఎందుకంటే ఇవే పోనీ ఒరుతో ఒరుతో మనకెందుకు అంటాడు. మేము తట్టుకోలేక ఇలా మా మండల పార్టీ ఏంది ఇది సార్ని మాట్లాడుతుండు, మనం మాట్లాడగొట్టినట్టు. మీ ఇద్దరికి ఒకటే చెప్తున్నాం, ఇక్కడ రాజగోపాల్ రెడ్డిని అంటే ఆయనకు ఒకటి గుర్తుపెట్టుకోండి మీరు, చంద్రుకన్నా మచ్చ ఉందేమో కానీ రాజగోపాల్ సార్ మచ్చలేదు. మీరు ఎన్ని గ్లోబల్ ప్రచారాలు చేసినా పబ్లిక్ నమ్మదు. ప్రజలకు అన్నీ తెలుసు. పేద ప్రజలకు అండగా ఉండేటోడు, పేదల కోసం పనిచేస్తాడు. మా అందరూ ఒక ఆయన ఒక ఇక్కడ మునుగోడు ఒక సైన్యాన్ని పెట్టుకొని పనిచేస్తుండే. ఇవాళ రాజన్న సైన్యం ఉంది ఇక్కడ. మీకు ప్రజలు రాళ్ల దాడి చేస్తారు, గుర్తుపెట్టుకోండి, ఖబర్దార్.